నమస్కారం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రాష్టం అన్ని రకాల దివాలా తీసిన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్టం ఇరవై ఏళ్లు ఎనక్కబోయిన పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్టం మళ్లీ గాడిన పడుతుందని తెలుగుదేశం పార్టీ కూటమి ఏదైతే నరేంద్ర మోడీ గారి ఆశిస్సులతో పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఆనాడు నాయకుడు నారా లోకేష్ గారు అంతా చేసిన యువగళం పాదయాత్రతో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ కూటమికి ప్రజలు ఒక అపూర్వ విజయాన్ని ఆంధ్ర రాష్ట చరిత్రలో ఎప్పుడు ఎక్కడా జరగని విధంగా యాభై ఏడు శాతం ఓట్లతో నూట అరవై నాలుగు సీట్లతో అధికారం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే సమానికి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డి గారి విధానాలతో రాష్టం ఆర్థికంగా దివాలా తీసిన ఈ రాష్ట్రాన్ని గాడిలు పెట్టేదానికి తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క అభివృద్ది కార్యక్రమాలు మరో పక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ గత విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ అన్నింటికీ మించి ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కి ఒక చక్కటి రాజధాని అమరావతి తెప్పిస్తూ ఆంధ్రప్రదేశ్ రైతాంగం దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు తెప్పిస్తూ మన బిడ్డలకు ఉద్యోగాలు పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ ఆంధ్రప్రదేశ్ కి అన్ని రకాల విషయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకుండా ఎవరి రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయి ఉన్నా ఒక్క రోజు కూడా ఆంధ్ర రాష్ట్రంలో కనీసం ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా ఉండేది కాదు అలాంటిది చంద్రబాబు నాయుడు గారు తన బ్రాండ్ ఇమేజ్ పరిపాలనా దక్షతతో రాష్ట్రాన్ని ముందుకు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వకున్నా కేవలం పదకొండు స్థానాలు ఇచ్చినా ఈనాడు ఒక్కసారి వ్యాఖ్య తిరిగి చేసి నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాను చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని తీసుకుని పోతున్నారు అభినందించుకున్నా పర్వాలేదు శాపనార్థాలు పెట్టే పరిస్థితికి దిగజారటం నిజంగా అత్యంత బాధాకరం మరి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన ఇచ్చేసి ఇక్కడ ఎంత విచిత్రం అంటే రాప్తాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు జనాల్ని సమీకరించి హెలికాప్టర్ మిషి పాంగుడితే పోలీసు వైపులే ఉంటారు గుంటూరులో జగన్మోహన్ రెడ్డి గారి కారు దుర్మార్గంగా ఒక అవాయకుడి ప్రాణాలకి బలైతే పోలీసులు వైపల్యం ఉంటారు అంబులెన్స్ లో జన సంఘటన జరిగితే పోలీసులు వైపులే ఉంటారు మరి ఇక్కడ నెల్లూరులో పోలీసులు అన్ని రకాల చర్యలు తీసుకుని వందలాది మంది పోలీసులను పెట్టి వారికి రక్షణ కల్పిస్తే ఆంక్షలు అంటారు ఒక పక్క మీరే అంటారు పోలీసుల వైఫల్యాన్ని పోలీసులు సెక్యూరిటీ ఇవ్వకుంటే మరో పక్క మీరే అంటారు పోలీసులు అడుగడుగున ఆంక్షలు అన్నిటికీ మించి దుర్మార్గం ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు నువ్వు బాయిలో దూకాలా అన్నాడు సాధారణంగా ఎవరిని కూడా నేను ఏకవచనంతో మాట్లాడటం ఇష్టం లేదు నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ లేదు కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు బాయిలో దూకున్నారు కాబట్టి నేను కాస్త ఘాటుగా చెప్పదలుచుకున్నా జగన్ రెడ్డి బాయిలో దూకాల్సిందే చంద్రబాబు నాయుడు గారు కాదు బావిలో దూకాల్సిందే జగన్ రెడ్ జగన్ బావిలో దూకాల్సిందే నువ్వే ఎందుకంటే రాష్ట్రాన్ని నీ హయాంలో దివాలా తీసిన ప్రపంచ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఒక భ్రష్టు పట్టించిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా అవరాత్రులు కష్టపడుతుంటే ఆత్మ పరిశీలన చేసుకుని ఆత్మ భావంతో జగన్ రెడ్డి నువ్వు దూకాల బాయిలో జగన్ రెడ్డి నువ్వు దూకాల బాయిలో మాట్లాడితే అడ్డంకులు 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 అంటారు ఇవి కాదాయ అడ్డంకులు అంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లోకేష్ గారు పాదయాత్ర చేస్తుంటే అడుగు అడుగున అడ్డం పడ్డారు బైకులు లాగేసుకున్నారు లోకేష్ గారి స్టేజీలు ధ్వంసం చేశారు ఆఖరికి లోకేష్ గారు నడి రోడ్ లో బైకు లేకున్నా టూలు వేసుకుని ప్రజలు ఉద్దేశించి మాట్లాడుతుంటే ఆ రోజు అధికార మద్ద జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్టూల్ కూడా నాకు అక్కడ తాగేవా లోకేష్ గారి పాదయాత్రకి కనీస భద్రత ఇచ్చావా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ వాలంటీర్లే దాన్ని సమన్వయం చేసుకున్నారు ఆఖరికి నీ పోలీసులు మీరు ఏం చేయించు ప్రాప్తి ఇష్టారాజ్యంగా నడిపించారు జగన్ రెడ్డి అంతేకాదు ఆ రోజు లోకేష్ గారి వ్యక్తిగత సిబ్బంది మీద దుర్మార్గంగా హత్యాయత్నం కేసులు పెట్టి జైలు పెట్టి అనేక మంది ప్రజా పోరాటాల వీధుల్లోకి వస్తుంటే అవసరం మీ యొక్క నాయకత్వాన్ని ధిక్కరించి పదహారు నెలలు మీ యొక్క పరిపాలన ప్రశ్నిస్తూ వీధుల్లోకి వస్తే నన్ను ఎన్నిసార్లు అవసరం చేసావో అరెస్ట్ చేసేవో ఈరోజు గగ్గోలు పెడుతున్నా నువ్వు నిజంగా వేధించాలనుకుంటే అధికారంలోకి వచ్చిన వెంటనే కేసులు బనాయించువారు కానీ చట్టం మీద మాకు నమ్మకం చట్ట ప్రకారం ఏదైనా జరగాల అన్న ఆకాంక్ష జగన్ రెడ్డి గారు దూలిపాడ నరేంద్ర గారు శాసనసభ్యులు సీనియర్ శాసనసభ్యులు వారు కూడా అనేక సార్లు శాసనసభ్యులే అచ్చెం నాయుడు గారు సీనియర్ నాయకులు ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు వీరందరి మీద ఎన్ని కేసులు పెట్టాం కోళ్ళూ రవీంద్ర గారి మీద దుర్మార్గంగా హత్య కేసు పెట్టలేదా పత్రికా విలేకరుల మీద కేసులు పెట్టలేదా గౌరాం కృష్ణరాజు మీద దారుణంగా దాడులు చేయించలేదా నా మీద కేసులు పెట్టలేదా అయ్యా జగన్ రెడ్డి గారు ఈరోజు కొత్తగా దొంగతనం దొంగతనం చేసిన దొంగే దొంగ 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 నడిచినట్టు ప్రజాస్వామ్యం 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 ఏమైపోయిందో ప్రజాస్వామ్య స్ఫూర్తి అది మాకుంది ప్రజాస్వామ్య స్ఫూర్తి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఉండే ప్రజాస్వామ్య స్ఫూర్తి అందుకే ఏదైనా సరే చట్ట ప్రకారం జరగాల అని కోరుకుంటాం మేము తప్పులు చేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మా దోని ఊరు హాకులు జరుపుకుంటే ఆ నిక్కర్ స్కామ్ లో కోట్ల రూపాయల డబ్బులు పట్టుబడితే దాని మీద ఈడీ సైతో రికార్డు కావాలని అడిగితే ఆ యొక్క ఈడీ కేసులు వస్తాయేమో సిబిఐ కేసులు వస్తాయేమో అన్న భయంతో మానసిక ఆందోళనతో జగన్ రెడ్డి గారు మీరు మాట్లాడిన ఉపన్యాసం తప్ప ప్రతిపక్షంగా మీ నోట్లో నుంచి రావాల్సిన మాట ఈరోజు మీరు చేసిన పని గవర్నమెంట్ హాస్పిటల్ గోడని ధ్వంసం చేశారు ఒక హెడ్ కానిస్టేబుల్ ఒక సాధారణ అయినా ఒక హెడ్ కానిస్టేబుల్ చెయ్యి అయ్యే విధంగా మీ వాళ్ళు దౌర్జన్యం పోలీసులు ఆంక్షలు ఉంటే నడి రోడ్డు మీద మంత్రి కేవలం మనసు గౌరవ ఆందోళన జగన్ రెడ్డి గారు మాట మీరు ప్రభాకర్ రెడ్డి గారు నాకింత నీకుంతసుకుంటున్నారు జగన్ రెడ్డి గారు నోరెల్లా వచ్చినేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రపంచంలో ఉండే ఆస్తులు ఎంత సైదాప మనం ముప్పై సంవత్సరాలకి వేమిరెడ్డి మనోభ్రెడ్డి గారికి మహిళ వ్యాపారాలు అక్కడికి ఆ వ్యాపారాలు మొత్తంగా వచ్చే తాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి మీ తాత వైఎస్ వైఎస్ రాజారెడ్డి గారికి మీ తాత వైఎస్ రాజారెడ్డి గారికి మహిళలు

రూపవారం ముందు జగన్ రెడ్డి ఎమర్డెమీలు ఆ ఉంట ఉండే కాంగ్రెస్ నรรค నా తల్లి సోనియా మరి నా తల్లి సోనియా గంధీను కాంగ్రెస్ సాక్షిలో ఫస్ట్ పేజీలో వార్తలైంట్ అయ్యుకుంటున్నారు మాట్లాడత సోనియా గంధీ మీకు చేసే మాత్రం అది ఒక రెడ్డి గారు జగన్ రెడ్డి గారు చెప్పాన్ని వెంటాడుతున్నాయి ఈ కాస్కామో అదన్నది కాస్కామో మనస్కామో మనస్కామో ఇనిస్కామో ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాటలు ప్రశాంత్ రెడ్డి గారిని మాట్లాడిన మాటలు మీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే ఆ రోజు కూడా

ఒక జనగణన రెండు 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 రండలు పరివేష్టకబడగండినట్లు ఖచ్చితంగా టీవీల్లో అటూ కూడా అది అవును చంద్రబాబు ప్రభాకర్ రెడ్డి గారి గురించి రెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి గురించి మీరు మాట్లాడిన అభిత వ్యాఖ్యలు వీటికి క్షమాపణ చెప్పాలా అని తెలుపు పోలీస్ యంత్రాంగాన్ని కూడా నేను కోరుతూ ఉన్నా ఈరోజు జరిగినటువంటి వ్యవహారాల్లో ఎవరైతే ఆ యొక్క ఎక్కానిస్టోర్ మీద దాడి చేసి చేయినకుంటారో అదేవిధంగా గవర్నమెంట్ గోడ ఎవరైతే పాల్గొంటారో ఎవరైతే నడు రోడ్డు మీద పోలీస్ యాక్టు ఉల్లంఘించి నిరసన ధర్నాలు చేశారు వారందరి మీద కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలా ఆ కఠిన చర్యలు తీసుకుంటే మరోసారి జగన్ రెడ్డి గారు పాపం మీరు మాట్లాడుతూ ఉంటే మీరేమంటున్నారు చంద్రబాబు నాయుడు బయలుదేరకున్నారు మూడేళ్ల తర్వాత అధికారంలోకి వస్తా అన్నారు వస్తే ఇదే పద్ధతి అన్నారు మీరు మాట్లాడుతూ ఉంటే మీ పక్కన మీ అనుచరులు రఫ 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 అంటున్నారు ఏంద్ర స్వామి రఫ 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 రప్పా ఇదే ఉన్న టెంకాయ చెట్ల రఫ రప్పా అరిడి చెట్ల రఫ రప్ప అవునాయా జగన్ రెడ్డి గారి పక్కన చేరి రఫ రఫా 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 అంటున్నారే పదహారు నెలలు మీ అధికారాన్ని వదులుకొని జగన్ రెడ్డి ధెక్కరించి ఈ వచ్చా ఆ పదహారు నెలలు నా మీదకి ఎందుకు అలా రా రఫ రఫా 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 రఫ మీకే వచ్చా రఫ మీ పేటెంటా ఏంది రఫ రఫా టెంకాయలా రఫ రఫా అరి చెట్ల రఫా రఫ రఫా లేదు రాయలసీమలో చీనీ చెట్ల రఫా ఏంది రఫా రఫా పదహారు నెలలు జగన్ రెడ్డి గారు జగన్ రెడ్డి గారు వంది మగతులారా మీకందరికీ సవాల్ చేస్తున్నా మీరు అధికారంలో ఉన్న వేళ సర్వ శక్తివంతుడు జగన్మోహన్ రెడ్డి తిరుగులేదనుకున్న వేళ మీ అధికారాన్ని ధిక్కరించి పదహారు నెలలు నేను నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు వీధుల్లో కూర్చోం ఆ రోజు రఫా ఎట్టమైందామే సినిమాలు ఎందుకు స్వామి సినిమా దానికి ఏంది రఫ రఫా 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 అంటా ఉంటే మేమంతా శాంతి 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 చర్యకి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది ఆయన కాబట్టి సినిమా డైలాగ్ వద్దు రఫా రఫా అది సినిమా డైలాగు నిర్జీవితంలో వద్దు అయినా నిర్జీవితంలో రఫ రఫా అనే దానికంటే ఎదుటి మనిషిని ప్రేమిస్తే ఏమవుతుంది మహా అంటే త్రీ ప్రేమిస్తారు ఎదుటి మనిషిని ప్రేమిస్తే ఏమవుతుంది మహా అంటే స్త్రీ ప్రేమిస్తారు ఈ విధానంలో బోండి స్వామి పదకొండు సీట్లు మీకు ఇచ్చినా పను చూపు అధికారం రాదు అని తెలిసినా ఈడీ కేసులు సిబిఐ కేసులు వెంటాడుతున్నా రప్ప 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 ఆ పదహారు నెలలు మిమ్మల్ని దగ్గరించి వచ్చిన రోజు ఎట్టబోయింద్ర స్వామి రప్ప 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 దానికి సమాధానం ఎంత చెప్పేసి ఇందాక రాజ్యాంగ వ్యవస్థ ఉన్నా ఆయనే కొత్త ఉంది గత ఐదేళ్లు అధికారంలో ఉన్నాడు అన్ని వ్యవస్థలు నాశనం చేస్తుంది అన్ని వ్యవస్థలు నాశనం చేస్తుంది దానికే చూసుకుంటాడు ఇంకేసారి ఇంకేముందా అన్ని గౌరవ బ్యాలెన్స్ ఏమైనా ఇది ఎటు కొనసాగదా సార్ టూ డేస్ త్రీ డేస్ తప్పకుండా காங்காயிரோடு ரெண்டு வந்த மக்கே ரஃப ரஃ ரஃப ரஃபா அப்படின் ரஃபா ரஃப ரஃபா அந்த శాంతి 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 అంట కాదు కదా రఫారఫాకి తిరిగి బచ్చే ఉంటుంది కదా రఫారప్ప మానేసి ఎదుటి వాడిని ప్రేమించండి ప్రేమిస్తే అయితే పోయేదేవి లేదు తిరిగి మనం ప్రేమిస్తారు